దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా
దుర్గా దుర్గా దుర్గా దుర్గా దుర్గా దుర్గా జయ దుర్గా భవానీ మాతా కీ Adhiparashakti భువనేశ్వరి మాతా కీ జై దుర్గా జై మాతా జై మాతా జై కాళీ జై కాళీ శరణమమ్మ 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 తల్లి శరణమమ్మ
జై జై అయిపోయి జై జై మాత జై జై మాత జై జై కాళీ జై జై కాళీ శరణమమ్మ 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 తల్లి
శరణమమ్మ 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 తల్లి
శరణమమ్మ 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 తల్లి
ఆదిపరాశక్తివే శరణమమ్మ తల్లి
ఆదిపరాశక్తివే శరణమమ్మ తల్లి
శ్రీశైలం భ్రమరాంబిక శరణమమ్మ తల్లి శ్రీశైలం భ్రమరాంబిక శరణం శ్రీ కంచిలోని కామాక్షి శరణమమ్మ తల్లి కంచిలోని కామాక్షి తల్లి శరణమమ్మ తల్లి శరణమమ్మ శ్రీ ఆదిపరాశక్తివే శరణమమ్మ తల్లి
తల్లి శరణమమ్మ తల్లి శరణమమ్మ తల్లి ఆదిపరాశక్తివే శరణమమ్మ తల్లి
శ్రీ ఆదిపరాశక్తివే శరణమమ్మ తల్లి జై దుర్గా భవానీ మాతాకి.
అందరూ కూడా దండం పెట్టుకోండి. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భ- భవే భవేనాదోత్సవాం భవోద్భవాయ నమః. సప్తతే అగ్ని సమిత సప్త దిక్వా సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్రా జనంచ. చప్పలు గట్టిగా కృతేన స్వాహ.
बोलो यज्ञेश्वर भगवान की यज्ञेश्वर भगवान की यज्ञेश्वर भगवान की
దేవతాప్రీత్యర్థం యజ్ఞేశ్వర భగవానికి యజ్ఞేశ్వర భగవానికి షిరిడి సాయినాథ మహారాజ్ కి దత్తాత్రేయ స్వామి భగవానికి బోలో శ్రీదేవి మాతా కి.
వశోద్ధార పూజనం వశోః పవిత్రవసితారం ఏకాజమే నిశ్చమే పంచజమే సప్తజమే నవదశజమే ఏకాదశజమే త్రయోదశజమే పంచదశజమే సప్తదశజమే నవదశజమే ఏకవిగుంసస్యమే త్రయోవిగుంసస్యమే శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి. అమ్మ ఒకసారి పసుపు వేయండి మీ దగ్గరది.
పసుపు కుంకుమ ఎప్పుడు వద్దు కొబ్బరికాయ.
ఆ, వేయమని వేరే వేయమని పసుపు వేయండి. గురు గురు పౌర్ణమి కదా.